హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తుంది honda shine 125 అండి, BS6. అయితే దీనికి చైనీస్ పాకెట్లు పోయి చాలా ఇరిటేషన్గా ఉంది. రన్నింగ్లో బాగా సౌండ్ వస్తుందండి. బండి తీసుకుని 2020 ఇప్పటి వరకు చైనీస్ పాకెట్స్ మార్చలేదు, ఇప్పుడు మారుద్దాం. ఇదిగోనండి, ఇక్కడ మనకు కావలసిన టూల్స్ తీసుకుని ఆ గేర్ కేసు ఊడదీసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గేర్ కేసుకి 4 బోల్ట్లు ఉన్నాయి, అవి ఊడదీసేసి గేర్ కేసు రిమూవ్ చేసి ఆ కిట్ అంతా రీప్లేస్మెంట్ చేద్దాం. ఇలా గేర్ కేసు తప్పించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోనండి, ఇక్కడ డ్రైవర్ వీల్ ఉంటుంది, అంటే చిన్న వీలు. ఈ వీల్కి గార్డు కూడా ఓపెన్ చేసేద్దాం. చైన్ కూడా బాగా లూజ్ అయిపోయింది. అడ్జస్ట్మెంట్ కూడా చివరి వరకు చేసేసాను ఆల్రెడీ. బాగా అరిగిపోయిందండి చైను. ఇలా వీల్ని రిమూవ్ చేసేసుకోవాలి. యాక్సిల్ తీసేసి అలా వీల్ బయటకు తీసేసుకున్నాను. ఈ పళ్ళ చక్రం తీసేసి కొత్తది రీప్లేస్ చేస్తాను, చూడండి. ఇప్పుడు దీనికి కొత్తది బిగించేస్తున్నాను. ఈ 4 బోల్ట్లు బిగించేయాలండి. తర్వాత రేంచితో టైట్ చేసేసుకుందాం బోల్ట్లన్నీ. పాత చైన్ని లింక్ తప్పించేసి రిమూవ్ చేసేస్తున్నాను. ఇప్పుడు పాత పళ్ళ చక్రం కూడా తీసేస్తున్నాను, చిన్నది, అది డ్రైవర్ వీలు.
ఆడ లాక్ ఉందండి, ఆ లాక్ తీసేసి పళ్ళచక్రం కూడా బయటికి తీసేస్తున్నాను. కొత్తది రీప్లేస్ చేస్తున్నాను చూడండి. అలా టైట్ చేసిన తర్వాత అక్కడ లాక్ కూడా పెట్టేయాలి. లాక్ పెట్టేసి 2 బోల్ట్లు ఫిట్ చేసేయాలి. తర్వాత వీల్ని ఎక్కించేసుకుంటున్నాను మన bike కి. తర్వాత యాక్సిల్ పెట్టేసి దాన్ని బిగించేసుకుంటున్నాను. అంటే ఫుల్గా కాదండి, ఎందుకంటే చైన్ వేయాలి కదా. ఇది కొత్త చైను, ఈ చైన్ మారుస్తున్నాను చూడండి. లింక్ తీసి లింక్ పెట్టేయటమేను చైన్కి, దానికి పెద్ద పనే ఉండదండి. ఆ తర్వాత ఆ చైన్ని పళ్ళ చక్రానికి చక్కగా తగిలించి అడ్జస్ట్ చేసుకుంటూ దాన్ని మనం చక్కగా సెట్ చేయాలి. కొంచెం లూజ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు చైన్ మనకు కావలసినట్టు ఫ్రీగా వెనక వీలు ఫ్రీగా తిరగాలండి. ఫ్రీగా తిరిగేటట్టు చైన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, చూశారు కదా, చేశాను. ఫ్రీగా తిరుగుతుంది చూడండి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను చైన్ మీద. ఓకేనండి, బాగానే ఉంది. ఇంకా సెట్ అయిపోయినట్టే. ఇంకా గేర్ కేసు పెట్టేద్దాం. చూశారు కదా ఎంత ఫ్రీగా ఉందో. ఇంకా గేర్ కేసు పెట్టేసి పని ముగించేద్దామండి. చూశారు కదా, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే, అవకాశం ఉంటే మీరే చేసుకోండి. mechanic దగ్గరికి వెళ్తే మినిమం 100 to 200 వరకు ఛార్జ్ చేస్తాడు దానికి. ఇంకా ఎక్కువే చేయొచ్చు. డబ్బుల గురించి కాదండి, మీకు టైము సేవ్ అవుతుంది, అలాగే మీకు వర్క్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఓకేనండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.